అందరికీ నమస్తే అండి. మనం ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు డీప్ ఫ్రిడ్జ్ దగ్గర గడ్డలు కట్టేసి ఐస్ అంతా కూడా ఇలా గట్టిగా అయిపోతూ ఉండిద్ది కదా. మరి అలాంటప్పుడు ఏం చేయాలో తెలియక చాలామంది ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేయడం, లేదంటే స్క్రూ డ్రైవర్ పెట్టి ఐస్ అంతా కరిగేలాగా చేయడం, దాన్ని పొడుస్తూ ఉండడం, లేదంటే గరిటెలు కానీ స్పూన్లు కానీ తీసుకొచ్చి పప్పు గుత్తులతో తీసుకొచ్చి ఫ్రిడ్జ్ ఆపేసి ఆ ఐస్ గడ్డల దగ్గరికి వెళ్ళి వాటిని పొడుస్తూ వాటిని రాలుస్తా వాటిని ఏదో రకంగా కరిగించడానికి పగలగొట్టడానికి చూస్తూ ఉంటారు. సో ఏంటంటే మనం ఏది యూజ్ చేసినా కూడా ఐస్ ఇలా గడ్డగట్టినప్పుడు ఫ్రిడ్జ్ అనేది డ్యామేజ్ అయిపోతూ ఉండిద్దండి. మనకి రిపేర్ వచ్చిద్ది అనమాట తొందరగా కూడా. సో ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే కొన్ని చిట్కాలు అయితే ఉన్నాయి. ఆ చిట్కాలు అయితే ఇక్కడ పాటించినట్టయితే కనుక మీ ఫ్రిడ్జ్ గడ్డ కొట్టకుండా అయితే ఉండిద్దండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ అండ్ కామెంట్. చాలామందికి ఇంట్లో ఫ్రిడ్జ్లోని ఫ్రీజర్లో ఐస్ గడ్డ కట్టుకుపోయి ఉంటుంది. మరి అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. ఈ రోజుల్లో ఫ్రిడ్జ్ అనేది ఒక నిత్య అవసర వస్తువుగా మారిపోయింది. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో చిన్నదో పెద్దదో ఫ్రిడ్జ్ ఉంటుంది. కానీ చాలామందికి దానిని ఎలా మెయింటైన్ చేయాలో తెలియదు. వారి వాడకం సరిగా ఉండకపోవడం వల్ల ఫ్రీజర్లో నీరు గడ్డ కట్టుకుపోయి ఐస్గా మారుతుంది. దీనిని అలానే పట్టించుకోకుండా వదిలేస్తే ఫ్రీజర్ తలుపు తెరవడం మూయడం కూడా కష్టంగా ఉంటుంది. ఆ తర్వాత ఫ్రిడ్జ్ పనితీరు కూడా చాలా దెబ్బతింటుంది. మరి ఈ ఫ్రీజర్లో ఐస్ గడ్డ ఎందుకు కడుతుంది, అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డ కట్టడానికి ఇక్కడ కొన్ని మనకి ఉన్నాయన్నమాట. సో అవి ఏంటంటే మనం చేసే మిస్టేక్స్ వల్ల అనమాట. సో ఫస్ట్ వన్ చూసుకుంటే ఫ్రిడ్జ్ తలుపు లేదా గాస్కెట్ పాడైతే ఫ్రీజర్లో ఐస్ కడుతుంది. గాలి లోపలికి వెళ్ళి తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫ్రిడ్జ్ తలుపు గాస్కెట్ పాడైతే వెంటనే మార్చండి. మరి రెండోది చూసుకుంటే ఫ్రిడ్జ్లోని నీటిని ఆవిరి చేసే కాయిల్ పాడైతే కూడా ఫ్రీజర్లో ఐస్ కడుతుంది. ఈ కాయిల్ ఫ్రిడ్జ్లో నీరు ఎక్కువగా ఉంటే దాన్ని బయటకు పంపుతుంది. కాబట్టి ఈ కాయిల్ని తరచుగా శుభ్రం చేస్తే ఫ్రిడ్జ్లో ఐస్ కట్టదు. ఇప్పుడు మూడోది చూసుకుంటే ఫ్రిడ్జ్లోని వాటర్ ఫిల్టర్ పాడైతే కూడా ఫ్రీజర్లో ఐస్ కడుతుంది. కాబట్టి వాటర్ ఫిల్టర్ పాడైతే వెంటనే మార్చుకోండి. ఫ్రిడ్జ్లో ఐస్ కట్టకట్టకుండా ఉండడానికి చిట్కాలు. సో మొదటి చిట్కా అయితే మనం ఇప్పుడు చూసుకుందాము. ముందుగా ఫ్రిడ్జ్ స్విచ్ ఆఫ్ చేయండి. తర్వాత ఫ్రిడ్జ్ని నీరు లీక్ కాకుండా ఉండే చోటికి మార్చండి. ఇప్పుడు వేడి నీరు తీసుకోండి. ఒక కప్పుతో నీటిని ఫ్రీజర్లో పోయండి. ఐస్ కరిగిపోతుంది. సో అర్థమైంది కదా. రెండో టిప్ అయితే చూద్దాము. రెండో చిట్కా, ఒక పాత్రలో వేడి నీరు పోసి ఫ్రీజర్లో ఉంచి కొంతసేపు అలాగే వదిలేయండి. ఫ్రీజర్ తలుపు మూసేయండి. కొంతసేపటి తర్వాత ఐస్ కరిగిపోతుంది. ఇప్పుడు చూసుకుంటే రెండో చిట్కా చూద్దామండి. ఫ్రీజర్లో ఐస్ గడ్డ కట్టకుండా ఉండడానికి మరి మూడో చిట్కా అయితే ఇప్పుడు చూసేద్దామా.
మీ ఇంట్లో హెయిర్ డ్రయర్ ఉంటే ఫ్రీజర్లో ఉన్న ఐస్ని సులభంగా కరిగించవచ్చు. ఫ్రీజర్ తలుపు తెరిచి హెయిర్ డ్రయర్ని ఆన్ చేయండి. వేడి గాలి వీచి ఐస్ కరిగిపోతుంది. సో ఇప్పుడు చిట్కాలు అయితే చూసాం కదండి. సో మీరు చేయాల్సిన పనంతా ఇదే అనమాట. ఐస్ కట్టకొట్టకుండా ఉండాలంటే ఈ చిట్కాలను ఫాలో అవ్వండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. మరి ఇక్కడ నోట్ ఏంటో చెప్పనా? మరి మీరు ఏం చేస్తారంటే ఫ్రీజర్లో ఐస్ని తొలగించడం కోసం స్టీల్ లేదా ఇనుప చెంచా వాడకండి, చెక్క చెంచానే వాడండి. ఫ్రీజర్లో తరచుగా ఈ సమస్య ఎదురైతే మీరు ఆ ఫ్రిడ్జ్ని సర్వీస్ సెంటర్కి తీసుకెళ్లాల్సిన అవసరం వస్తుందన్నమాట. సో అలాంటివి అయితే మీరు ప్రయత్నించకండి. ఇంక ఈ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends.